చాలా మందిలో మతిమరుపు అనేది ఒక వ్యాధిలా పెరుగుతుంది. మనం మర్చిపోతున్నా అనే ఆలోచనతోనే మరింత మతిమరుపునకు ఆద్యం పోస్తుంది. చాలా మందిలో మతిమరుపు అనేది చాలా కామన్ అయిపోయింది. బిజీ లైఫ్, పని ఒత్తిళ్లు, మానసిక ఆందోళన ఇవన్నీ కూడా మెదడుకు ఇంతకు ముందున్నంత చురుకుగా పనిచేయడం లేదు. ఒక వయసు వచ్చిన తరువాత మర్చిపోవడం సహజం. కానీ ఈ కాలంలో చిన్న వయసులోనే ఈ బాధపడుతున్న వారు అనేక మంది ఉన్నారు. అయ్యో మర్చిపోయానని తలలు బాదుకునేవారు ఎంతో మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ప్రస్తుతం మతిమరుపు అనేది ఒక వ్యాధిలా, ఒక అనారోగ్య సమస్యలా పరిణమించింది. ముఖ్యంగా షార్ట్ టైమ్ మెమరీ లాస్ పెరిగిపోతుంది. అయితే ఈ వ్యాధిని ఒక చిన్న చిట్కాతో మాయం చేయొచ్చని డాక్టర్లు సలహాలు సూచిస్తున్నారు. అదేమిటో మనం కూడా తెలుసుకుందామా? 1 గ్రాము పసుపుతో ఈ సమస్యకు స్వస్తి పలకవచ్చునట. ఆస్ట్రేలియాకు చెందిన మోనాష్ యూనివర్సిటీలోని పరిశోధకులు నిర్వహించిన అధ్యయనం ప్రకారం కేవలం 1 గ్రాము పసుపు షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉన్న వారికి గొప్ప వరంలా మారుతుందని పరిశోధనలో తేలింది. 60 ఏళ్లు దాటిన వారిపై అధ్యయనం చేశారు. 2 గ్రూపులుగా విభజించి ఒక గ్రూపునకు ఉదయం తేనె ఆహారంలో 1 గ్రాము పసుపు వేసి ఇచ్చారట. మరో గ్రూపునకు సాధారణంగానే పెట్టారట. కొన్ని రోజుల తర్వాత పసుపు తినే గ్రూపులో వారికి మెమరీ లాస్ తగ్గినట్లుగా నిర్ధారణ అయ్యింది. దీంతో పాటు వీరిలో సమస్యను పరిష్కరించే గుణం, సామర్థ్యం పెరిగిందని చెబుతున్నారు. మనం నిత్యం తినే ఆహార పదార్థాల్లో పసుపు వేస్తుంటాం. వీటితో పాటు రోజు ఉదయం పూట తినే ఆహారంలో 1 గ్రాము పసుపు వేసుకుని తింటే మరింత మంచి జరుగుతుందనేది కూడా మరవకూడదు.